హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. మహిళలకి షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మన రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ అన్న సర్కార్ పథకాలకు సంబంధించి ఆశ పెట్టి ఊరించి చేతులెత్తేసినట్టే. మరి ఈసారి bathukamma chiralu పంపిణీ చేస్తామని చెప్పి మరి ఇప్పుడైతే లేవని చెప్పి పంపిణీ చేయట్లేదు అని చెప్పేసి అయితే చేతులెత్తేసింది అనమాట. దీనికి సంబంధించి మరి mantri seethakka గారు అయితే క్లారిటీగా చెప్పింది అనమాట. ఏం చెప్పారో తెలుసుకుందాం, అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం ఫస్ట్ నుంచి. మరి వారం 10 రోజుల క్రితం నుంచే మరి దీనిపైన వార్తలు వచ్చినాయి అనమాట. మరి అక్కా చెల్లెలకు కానుకగా రేవంత్ అన్న మరి 2 చీరలు, ప్రతి మహిళలకి 2 చీరలు, మరి అవి కూడా నాణ్యమైన చీరలు, మరి కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చినట్టు 200 చీరలు కాదని హేళన చేస్తూ మరి చెప్పుకుంటూ వచ్చారు కదా. మరి దీనికి సంబంధించి చేనేత కార్మికులకు కూడా ఉపాధి కల్పిస్తూ దాదాపు దీనిపైన 400 కోట్ల రూపాయలు కూడా ఖర్చు చేస్తున్నామని చెప్పుకుంటూ వచ్చారు. తర్వాత ఏం జరిగింది, ఇందిరమ్మ bathukamma chiralu పేరుతో ఇందిరమ్మ చీరలు అనమాట. ఇందిరమ్మ చీరలు పంపిణీకి రెడీ అయినాయి, 50 లక్షల చీరల వరకు రెడీ అయినాయి, ఇంకో 10 లక్షల ప్రాసెస్ లో ఉన్నాయి. మరి ఒకటి కాదు, ఒక రెండు కాదు, ఒకటే అని చెప్పారు అనమాట. ఒకటి దసరా పండుగకి ఇస్తాం, మరొకటి సంక్రాంతికి ఇస్తామని చెప్పుకుంటూ వచ్చారు. మళ్ళీ తర్వాత దీనికి అందరు మహిళలకు కాదు, ఓన్లీ మహిళా సంఘాల గ్రూప్ లో ఉన్న వాళ్ళకి, డ్వాక్రా మహిళలకి ఈ చీరలు పంపిణీ చేస్తున్నామని చెప్పారు అనమాట. ఆ లాస్ట్ కి వచ్చి మరి ఇప్పుడు ఏమైంది, మరి 23 తారీఖు, ఇది కూడా 23 తారీఖు పంపిణీ షురూ చేస్తాం, 23 తారీఖు అయిపోయింది, ఇప్పుడు పండుగ దగ్గరకు వచ్చినాయి, మరి ఇంతవరకు పంపిణీ లేదు. పంపిణీ కూడా ముఖ్యమంత్రి చేతుల మీదకి చేస్తామని హడావిడిగా గొప్పగా అయితే చెప్పుకున్నారు. మరి కేసీఆర్ ప్రభుత్వం పైన 2 చీరలే నాణ్యమైన చీరలు, అదే ఆ హేళన చేసుకుంటూ మాట్లాడుకుంటూ వచ్చారు. ఇప్పుడు లాస్ట్ కి అయితే ఏవి లేవంట. మరి mantri seethakka గారు అయితే దీనిపైన క్లారిటీ ఇచ్చారు. అంటే bathukamma chiralu ఎవరి పండుగ సందర్భంగా వాళ్ళ కొత్త చీరలు, పట్టు చీరలు కొనుక్కుంటారు, ఎవరు డబ్బులు పెట్టి వాళ్ళే కొనుక్కోవాలన్నమాట. కొనుక్కోవాలి. మనం ఆర్డర్ ఇచ్చిన చీరలు చేనేత కార్మికులు ఆర్డర్ ఇచ్చినాం కానీ ఇప్పటి వరకు రెడీ కాలేదు, ఇంకా రెడీ కాలేదంట. పండుగ తర్వాత ఇస్తారట. అవి కూడా ఈ చీరలు పట్టు చీరలు కావట, యూనిఫామ్ చీరలు అట. అవి యూనిఫామ్ చీరలు అంగన్వాడీ టీచర్లకు ఇచ్చేటివి, అట్లనే మహిళా సంఘాల వారికి ఇస్తారట. మరి ఈ విధంగా క్లారిటీగా అయితే ఇచ్చారు. మరి ఇప్పుడైతే మనం ఆల్రెడీ మహిళలకి చాలా పథకాలు అయితే పెట్టినాం, వాళ్ళకి మంచిగా చూసుకుంటున్నాం. డ్వాక్రా మహిళలకు రుణాలు, ఫ్రీ బస్సు, ఈ విధంగా మహిళలకు చాలా బాగా చూసుకుంటామని చెప్పుకుంటూ వచ్చారు. మరి లాస్ట్ కి ఏమైంది, మనకి bathukamma chiralu అయితే 2 సంవత్సరాల నుంచి లేవు. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన బతుకమ్మ చీరలే. తర్వాత 2024 ఇప్పుడు 25లో కూడా bathukamma chiralu లేనట్టే. మరి మన తెలుగు తెలంగాణ విగ్రహం, తెలుగు తల్లి విగ్రహంలో మన బతుకమ్మను కూడా తీసేసినట్టే ఈసారి చీరలు కూడా తీసేసారు అనమాట. ఈ ప్రభుత్వం అయితే ఇది ఇవ్వదు, bathukamma panduga అయితే గ్రాండ్ గా అయితే జరపదు. ఇది వార్త. మరి ఇలాంటి రాజకీయాలపైన, సంక్షేమ పథకాలపైన వార్తలు ప్రభుత్వం పైన చెప్తూనే ఉంటాను. ప్రజలకు అవసరమయ్యే వార్తలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కంపల్సరీ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.